హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా చాలా బాగున్నారని, చాలా సంతోషంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం చూడబోతున్నాం, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు, అతని హృదయంలో మీకోసం ఏముంది. వీడియోను లైక్ చేయడం ద్వారా మీరు ఈ శక్తితో కనెక్ట్ అవ్వచ్చు. మీ ముందు 3 కార్డులున్నాయి. మీరు 3 మంది వ్యక్తుల కోసం చూడవచ్చు. వేర్వేరు నెంబర్లపై వేర్వేరు వ్యక్తులను ఎంచుకొని ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు, ఈ సంబంధంలో అతని తదుపరి అడుగు ఏమిటి అని తెలుసుకోవచ్చు. త్వరగా వీడియోను లైక్ చేయండి. ఈ శక్తిని మీకోసం క్లెయిమ్ చేసుకోండి. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3. మీ ముందు 3 నెంబర్స్ ఉన్నాయి. ఆ వ్యక్తి మీకోసం ఏమనుకుంటున్నాడో చూద్దాం. ముందుగా నెంబర్ 1 మీకోసం చూద్దాం. 9 ఆఫ్ స్వోర్డ్స్ శక్తి ఉంది. మీరు బాధలో ఉన్నారు, దాన్ని మీరు గ్రహిస్తున్నారు కూడా. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా బాగా తెలుసుకుంటాడు. అందుకే మీ హృదయ భావాలను అర్థం చేసుకుంటున్నాడు, మీ కష్టాలను అర్థం చేసుకుంటున్నాడు. మీరు ఏమనుకుంటున్నారు, ఏమి అనుభవిస్తున్నారు, ఈ వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటాడు. మీ జీవితంలో మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి ఇతను మాత్రమే, ఇతరులు ఎవరూ లేరు. మీరు అతని వల్ల గాయపడ్డారు. ఈ విషయాన్ని కూడా అతను చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడు. ఇప్పుడు అతను ఏమి చేయగలడు? బహుశా ఏదో బలవంతం ఉండి ఉండవచ్చు. తదుపరి చర్యలో కనిపిస్తుంది. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు బాధపెడుతున్నాడు? మీరు చాలా ఏడుస్తున్నారు, చాలా తడబడుతున్నారు, నిద్ర రావడం లేదు, ఆందోళనలో, డిప్రెషన్లో ఉన్నారు. ఈ సమయంలో మీ జీవితంలో చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ వ్యక్తి మీకు చాలా ముఖ్యమైనవాడు. అదే వ్యక్తి మీకెంత బాధ ఇస్తున్నాడు కాబట్టి మీరు అతనికి చాలా బాధలో కనిపిస్తున్నారు. సరేనా? ఈ వ్యక్తి మీ బాధల్ని చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడు. మీ పట్ల ప్రేమ ఖచ్చితంగా ఉంది, కానీ బాధ కూడా ఇతని నుంచి వచ్చింది. ఇప్పుడు నెంబర్ 1 కోసం ఈ వ్యక్తి తదుపరి చర్య ఏమిటో చూద్దాం. మీరు ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారు. అతని తదుపరి అడుగు మీ పట్ల ఏమిటి? వావ్! అతనికి అవగాహన ఉంది. అతను మీ వెనక ఏమి చేశాడో, మీ వెనక మాటలు చెప్పాడు, అన్నీ తెలుసు. అతని మనసులో అపరాధభావం ఉంది, మీ పట్ల పశ్చాత్తాపం ఉంది. ఎందుకు అలా చేశాడు? మీ గురించి చెడు మాటలు చెప్పాడు, ప్రజల నుంచి మీ గురించి చెడు విన్నాడు, అందులో ఆమోదం కూడా తెలిపాడు. కాబట్టి చెడుగా అనిపిస్తోంది. కానీ ఈ వ్యక్తి ఈ అన్ని విషయాలను మీ వైపు చెప్పబోతున్నాడు. చెప్తాడు తన తప్పులు జరిగాయని. కానీ మీ ముందు ఎలా ఎదుర్కోవాలి, మీ వైపు ఎలా రావాలి, మీ వెనక జరిగిన విషయాలు ఎలా చెప్పాలి, అందులో అతను కూడా పాల్గొన్నాడు కదా. చాలా చెడుగా అనిపిస్తోంది, కానీ మీ వైపు రావాలని కోరుకుంటున్నాడు. చాలా త్వరగా ఈ వ్యక్తి మీ వైపు వస్తాడు. చాలా వేగంగా రావాలని కోరుకుంటున్నాడు. కానీ మనసులో దాచిన మాటలు, మీ గురించి చెడు విన్నవి, తన ద్వారా విన్నవి, తాను చెప్పినవి, ఇప్పుడు పశ్చాత్తాపముంది. అందుకే మీరు అన్నీ అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాడు. మీ బాధలను అర్థం చేసుకుంటున్నాడు. ఇప్పుడు మనసులో పశ్చాత్తాపముంది.
తాను కూడా బాధపడుతున్నాడు. అతని జీవితంలో కూడా విషయాలు చాలా బాగోలేదు. మీ వైపు రావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాడు. ఇవన్నీ ఉన్నాయి. ఈ శక్తి మీతో కనెక్ట్ అయిందని ఆశిస్తున్నాను. ప్రస్తుత భావాలను అర్థం చేసుకోండి. వ్యక్తి మీ పట్ల చాలా ప్రేమ అనుభవిస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏమీ చేయలేడు. ఎందుకంటే తాను కొన్ని తప్పులు చేశాడు కాబట్టి మీ ముందు రావడం ఇష్టం లేదు. నెంబర్ 2 చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడో. వీడియోను లైక్ చేయడం ద్వారా మీరు ఈ శక్తితో కనెక్ట్ అవ్వచ్చు. ఛానల్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నెంబర్ 2, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకుందాం. జడ్జ్మెంట్ శక్తి ఉంది. మీరు ఎప్పుడూ ఎవరి చెడు చేయలేదు. మీతో చెడు జరగనివ్వరు. మీరు చాలా న్యాయపరులు. మీరు వారిని అర్థం చేసుకుంటారు. మీ నుంచి లేదా వారి నుంచి ఏ తప్పు జరిగినా చెడు వ్యక్తి పక్షం వహించలేరు. చెడు వ్యక్తి పక్షం వహించరు. జడ్జ్మెంట్ శక్తి మిమ్మల్ని చాలా సకారాత్మకంగా చూస్తున్నాడు. చాలా నిజాయితీ గల హృదయం, బలమైన వ్యక్తి. ఎవరైనా సన్నిహితులు తప్పు ఉన్నా మీరు శిక్ష విధించగలరు. చాలా సకారాత్మకంగా చూస్తున్నాడు. కోర్టు కచేరీకి సంబంధించిన ఏదో సంబంధం మీది ఉండవచ్చు. మీరక్కడ పనిచేస్తున్నారేమో, లేదా మీరు న్యాయం గురించి మాట్లాడే పదవిలో ఉన్నారేమో. జడ్జ్మెంట్ శక్తి. ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నాడు. మీరు ఏమి చేసినా సరైనదే చేస్తారు. మీరు ఏమి చేసినా సరైనదే. ఏదో ముఖ్యమైన నిర్ణయం అతని ముందు ఉంది, మీ ముందు కూడా. అతను ఇలా అనుకుంటున్నాడు. మీరు మీ హృదయాన్ని వినండి, సరైన దానికి మద్దతు ఇవ్వండి. ఇది ప్రస్తుత శక్తి. అతను ఏదో న్యాయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇప్పుడు తదుపరి చర్య చూద్దాం. మీ పట్ల భావాలు సకారాత్మకం. మంచి వ్యక్తిగా చూస్తున్నాడు. బలమైన వ్యక్తిత్వం గల వ్యక్తిగా. ఈరోజు ఒకటి చెప్పి రేపు మరొకటి చెప్పే వ్యక్తి కాదు మీరు. చాలా సకారాత్మక శక్తిలో మిమ్మల్ని చూస్తున్నాడు. ఇప్పుడు తదుపరి చర్య ఏమిటో తెలుసుకుందాం. కంట్రోల్. ఈ వ్యక్తిలో సంయమనం చాలా ఎక్కువ. మిమ్మల్ని మిస్ అవుతున్నా ఏడుస్తూ చచ్చిపోతాడు గాని ఎప్పుడూ కాల్ లేదా మెసేజ్ చేయడు. తనని తాను అంతగా నియంత్రించుకుంటాడు. తన భావాలను అంతగా దాచుకుంటాడు. మీరు నిజంగా అతని భావాలను అర్థం చేసుకుంటే ఈ ప్రపంచంలో నన్ను ఎంతగా కోరుకోనని అనిపిస్తుంది. కానీ ఈ భావాలు జీవితంలో బహుశా ఎప్పుడూ చెప్పడు. భావాలు దాచుకుంటాడు. అప్పుడప్పుడు మీ జ్ఞాపకం వస్తుంది. అప్పుడప్పుడు కాదు, ప్రతి క్షణం, ప్రతి శ్వాసతో మిమ్మల్ని గుర్తు చేసుకుంటాడు. కానీ అప్పుడప్పుడు నియంత్రణ కోల్పోతాడు. అన్నీ వదిలేసి మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. తదుపరి చర్య గురించి మాట్లాడుతున్నాం. తదుపరి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాడు. కానీ మీ వైపు నుంచి ఏదో కనిపిస్తేనే ముందు వెళ్తాడు. ప్రస్తుతం తనను తాను శాంతంగా ఉంచుకోవాలని, నియంత్రణలో ఉంచుకోవాలని కోరుకుంటున్నాడు. ఈ సంబంధంలో కొత్తదేమీ ఇప్పట్లో కనిపించదు. ఎందుకంటే మీ వైపు నుంచి ఏదో చెయ్యాలని కోరుకుంటున్నాడు. మీరు ఏదో అడుగువేయండి. జడ్జ్మెంట్ శక్తి కాబట్టి నిర్ణయం మీ చేతుల్లో ఉంది. ఏదో కారణం ఉంది, మీకు తెలుసు. ఆ విషయం ముందు మీరు చెయ్యండి. అప్పుడే ఈ వ్యక్తి తదుపరి చర్య చూపిస్తాడు. ఇక్కడ యూనియన్ శక్తి ఉంది, రీయూనియన్ శక్తి ఉంది. ఈ వ్యక్తి మీతో జీవితంలో ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నాడు. మీతో సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాడు. బలమైన సంబంధాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాడు. మనసులో ఇప్పటికే ఏర్పడింది.
సమాజం ముందు కూడా బహిరంగంగా ముందుకు వెళ్లాలని. ఇవన్నీ ఆలోచిస్తాడు. చర్యలో కనిపించదు. ఎందుకంటే మీ చర్యలు, మీ నిర్ణయం, మీ మనసులో ఏముందో తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు నెంబర్ 3 చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు? అతని హృదయంలో ఏముంది? ఈ సంబంధంలో అతని తదుపరి చర్య మీ వైపు ఏమిటి? 8 ఆఫ్ వాండ్స్ శక్తి ఉంది. మీరు ఈ వ్యక్తిని చాలా మిస్ అవుతున్నారని అతను ఆలోచిస్తున్నాడు. మీరు అతన్ని కలవడానికి తడబడుతున్నారు. ఈ సంబంధంలో త్వరగా ఏదో చర్య కనిపించాలని కోరుకుంటున్నారు. సకారాత్మక చర్య. ఈ వ్యక్తి ఆలోచిస్తున్నాడు. మీరు అతని గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు ఎంత మిస్ అవుతున్నారో అతను కూడా అంతే. అతని వైపు నుంచి కూడా భావాలు కనిపిస్తున్నాయి. ఫైర్ శక్తి. ఈ వ్యక్తి రాత్రింబవళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నాడు. ఈ మధ్య అతను మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. ప్రేమ అంటే ఇలా ఉబికి వస్తూ నదిలాగా, జలపాతంలాగా ప్రవహిస్తూ, కొన్నిసార్లు వరద వచ్చినట్టు. ఎవరైనా ఎంతగా మిస్ అవుతారో ఆ బాధలో ఏడుస్తారు. అదే శక్తి అతను మీ నుంచి అనుభవిస్తున్నాడు. ఎందుకంటే మనం ఎవరినైనా చాలా గుర్తు చేసుకుంటే మాట్లాడకపోయినా ఆ శక్తి వారిదాకా చేరుతుంది. నిజమైన ప్రేమ అంటే మాటలు లేకుండా మాట్లాడుకోవడం. ఇక్కడ చాలా మధురమైన, బలమైన కనెక్షన్ కనిపిస్తోంది. దేవుడు చెప్తున్నాడు, త్వరగా మీ ఇద్దరి రీయూనియన్ జరుగుతుంది. ఏ బాధలైనా తొలగిపోతాయి. మీరిద్దరూ కలిసి ఉంటారు. 8 ఆఫ్ వాండ్స్ శక్తి. ఒక వ్యక్తి మూవ్ ఆన్ అయినట్టు కనిపెడుతున్నాడు. నేను మూవ్ ఆన్ అయ్యాను, ఇక పర్వాలేదని. కానీ ఒంటరిగా వెళ్లి గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాడు. నిజంగా నిజమైన ప్రేమ ఉన్నవాడు చెప్పి కూడా దూరం కాలేడు.
ఇప్పుడు ఈ వ్యక్తి తదుపరి చర్య ఏమిటో చూద్దాం. ఏదైనా తదుపరి మూవ్ ఉందా? ఈ వ్యక్తి చాలా ముద్దుగా ఉన్నాడు. మీరు అంతే. ఇద్దరు ఒకే శక్తి. గతంలో కొన్ని విషయాలున్నాయి, ముందు వాటిని క్లియర్ చేస్తాడు. గతమంతా మీ ముందు పెట్టి చెప్తాడు. మనసులో ఏమైనా ఉంటే చెప్తాడు. అప్పుడే తదుపరి చర్య తీసుకుంటాడు. ప్రస్తుతం ఆత్మబంధన, ఆత్మజాగృతి, తాను ఏమి కోరుకుంటున్నాడో స్పష్టంగా ఉంది. కాని పూర్తిగా తనలో ఆ శక్తిని మేల్కొల్పాలని కోరుకుంటున్నాడు. మీ లేకుండా జీవించలేనని హృదయం, మనసు, శరీరం అంతా అర్థం చేసుకునే వరకు, ఆ శక్తి అనుభవించే వరకు తదుపరి చర్య తీసుకోడు. మీతో సంబంధించిన చర్య చిన్నది కాదు, చాలా పెద్ద చర్య. కాస్త సమయం ఇవ్వండి. సమయం అడిగితే చూద్దాం. యూనివర్స్ చెప్పండి, సమయం ఇవ్వండి, పూర్తి సమయం ఇవ్వండి. అప్పుడే మంచి ఫలితం కనిపిస్తుంది. తనను తాను నియంత్రణలో ఉంచుకోండి. ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తాడు. కొత్త రీతిలో ఈ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఈ శక్తి మీతో కనెక్ట్ అయిందని ఆశిస్తున్నాను. తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.